విజయవాడ నుంచి ఇండిగో విమానంలో విశాఖ ఎయిర్పోర్టుకు స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు చేరుకున్నారు. లోక్సభ స్పీకర్ అయిన తర్వాత మొదటిసారిగా విశాఖకు వచ్చిన ఆయనకు తెలుగుదేశం పార్టీ అభిమానులు మరియు కార్యకర్తలు, నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అయ్యన్న మాట్లాడుతూ అతి చిన్న వయసులో 25 సంవత్సరాలకే మంత్రిగా, ఎంపీగా ఎన్టీఆర్ ఆశీస్సులతో చేశానన్నారు. 42 సంవత్సరాలలో చంద్రబాబు నాయుడు, ఎన్టీఆర్ నాకు అనేక అవకాశాలు ఇచ్చారు. స్పీకర్ పదవి అనేది చాలా అత్యున్నతమైనది. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు నేను చాలా ఆనందిస్తున్నాను. ఉత్తరాంధ్ర జిల్లాలో రెండవ స్పీకర్ పదవి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ పదవికి గౌరవం తెచ్చేటట్టు నేను పనిచేస్తాను అని ఆయన పేర్కొన్నారు.
కొంచెం అలా బ్యాక్ సైడ్. ఓకే ఓకే రండి, అలా వచ్చేయండి సార్.
5 సంవత్సరాలు మమ్మల్ని మళ్ళీ మా దగ్గరకు వస్తారు కదా.
అంతే కదా, ఫ్రీగా వదిలేస్తే ఏమి లేదండి.
తగ్గించి ఫోటోలు జనాలు చూడాలి.
Back back
ఇప్పుడు నేను స్పీకర్ హోదాలో వచ్చా, నాకు కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి, అది దాటి నేను వెళ్ళలే. అంచేత రకరకాల క్వశ్చన్లు వేస్తే సమాధానం చెప్పను నేను, ఎందుకంటే నాకు కొన్ని లిమిటేషన్స్.
లోగో తిప్పు, లోగో తిప్పు, లోగో తిప్పు,
ఎమ్మెల్యేగా వేరు, స్పీకర్ వేరు. ఇప్పుడు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, అతి చిన్న వయసులో ఎన్టీ రామారావు గారి ఆశీర్వాదంతో రాజకీయాల్లోకి వచ్చా 25 సంవత్సరాల వయసులో. ఈ 42 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు నాకు అనేక అవకాశాలు ఇచ్చారు.
లోగో తిప్పు, లోగో తిప్పు, లోగో తిప్పు, లోగో తిప్పు, ఇచ్చాడు, తిప్పు. శేషు లోగో తిప్పు వచ్చాడు.
మంత్రి చేశా, ఎంపీ చేశా, అన్ని చేశాను. ఇది అత్యున్నతమైన పోస్ట్, ఇది గౌరవమైనటువంటి పోస్ట్, ఇది స్పీకర్ పదవి అనేది. అది కూడా నాకు ఇచ్చి గౌరవించినందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఉత్తరాంధ్ర జిల్లా నుంచి, మన జిల్లాల నుంచి మళ్ళీ స్పీకర్ పదవి ఇచ్చినందుకు ఆనందంగా ఉంది. ఒక మంచి నమ్మకంతో నాకు చంద్రబాబు గారి అవకాశం ఇచ్చారు. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఆ చైర్కి గౌరవం వచ్చేలాగా నేను బిహేవ్ చేస్తానని చెప్పి మీ అందరికీ. అంచేత మీరు రకరకాల క్వశ్చన్లు వేస్తే సమాధానం చెప్పను నేను, అంచేత నాకు లిమిటేషన్స్ ఉంటాయి. ఎమ్మెల్యేగా వేరు, స్పీకర్ వేరు. ఇప్పుడు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, అతి చిన్న వయసులో ఎన్టీ రామారావు గారి ఆశీర్వాదంతో రాజకీయాల్లోకి వచ్చా. 25 సంవత్సరాల వయసులో. ఈ 42 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు కానీ చంద్రబాబు నాయుడు గారిని నాకు అనేక అవకాశాలు ఇచ్చారు. మంత్రి చేశా, ఎంపీ చేశా, అన్నీ చేశాను. ఇది అత్యున్నతమైన పోస్ట్, ఇది గౌరవమైనటువంటి పోస్ట్, ఇది స్పీకర్ పదవి అనేది. అది కూడా నాకు ఇచ్చి గౌరవించినందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఉత్తరాంధ్ర జిల్లా నుంచి మన జిల్లాల నుంచి మళ్ళీ స్పీకర్ పదవి ఇచ్చినందుకు ఆనందంగా ఉంది. ఒక మంచి నమ్మకంతో నాకు చంద్రబాబు గారి అవకాశం ఇచ్చారు. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఆ చైర్కి గౌరవం వచ్చేలాగా నేను బిహేవ్ చేస్తానని చెప్పి మీ అందరికీ తెలుపుతున్నాను.